సా రి గ మ ప ద ని.
రి గ మ ప ద ని.
సరిగ సరిగ మగపస మగపస.
సరి సరి. నీ పని సరి, నీ పని సరి, నీ పని సరి, నీ పని సరి. దాని పని సరి.
నీ పని మరి
సరి సరి. పదమరి. బాయ్.
బాయ్.
చుక్కల్లో ఉన్నది నాతో లెక్క, చుక్క చుక్కకి ఉంటుంది చెరగని లెక్క, అది చెరిగినప్పుడు పడుతుంది చెరగని చుక్క, అది చెరిగినప్పుడు పడుతుంది చెరగని చుక్క. చుక్క. నువ్వు అక్కడ చుక్కలు పెడుతుంటే నేను ఇక్కడ చిక్కిపోతున్నారా? పోరా, ఎన్ని చుక్కలు పెట్టినా మనం ఎవరికి చిక్కవరా? చిక్కమంటే చిక్కము. ఎంతో చక్కని గురువు మన్మధుడు ఎవరికి చిక్కని వీడే వాడి శిష్యుడు. సముద్ర స్నానం చేస్తే పాపం తీరదురే, సరస్సులకి లోకంలో లోటు లేదురా. అదే మనకు లక్ష్యం, ఒకేదానికి సాక్ష్యం. చుక్క. ఒరే పాపి, ఎవర్రా పాపి? చెప్పులు లేని చిన్నదానిని ఎర్రటెండలో నడిపిస్తే అది పాపం. ప్రాయం వచ్చిన పడుచు పిల్లకు సాయం చేయకపోతే అది పాపం. పాపం పాపం అనుకోవడమే అసలు సిసలు పాపం. పాపం పాపం అనుకోవడమే అసలు సిసలు పాపం.
అదే మనకు లక్ష్యం, పుట్టేదానికి సాక్ష్యం. చుక్క శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం. కాయం సడలక ఉండాలి, ఈ ప్రాయం పెరగక ఉండాలి. కలలు కనే కన్నెల కలత మనమే తీర్చాలి. ఈ కళలు నేర్పిన గురుడికెప్పుడు గెలుపే కలగాలి. అదే మనకు లక్ష్యం, పుట్టేదానికి సాక్ష్యం. చుక్క చుక్కల్లో ఉన్నది నాతో లెక్క, చుక్క చుక్కకి ఉంటుంది చెదరని లెక్క. అది చెరిగినప్పుడు పడుతుంది చెదరని చుక్క, అది చెరిగినప్పుడు పడుతుంది చెదరని చుక్క.
సందేహం సందేహం,
నిద్రపోతున్నానండి అయ్యా.
ఊరి నీ గురక తగలెట్ట, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా? బళ్ళు బళ్ళు తెల్లారుతోంది, ముసుగు వీరుడా ఇంకలే.
ఓం ప్రథమంగా.
అబ్బా, పొద్దునే ఆ మాట అనకయ్యా, తిడుతున్నట్టుగా ఉంటుంది.
అలాగే లేదయ్యా, ఓం ప్రథమంగా నాకు మెలకు వచ్చిందనే. కోడి కుయకుండా లేస్తే బాగుండదేమో అని సంధ్య వచ్చి మళ్ళా పడుకుండిపోయారండి అయ్యా.
కోడి కూసింది, ఇంకలే.
ఓం ప్రథమంగా ఇంకో అరగంట పడుకుంటే తప్ప ఈ బతకని తీరదయ్యా.
అదేమీ కుదరదు, పొద్దునే బిరబిరా లేచి చకచక పనులు చేసుకోవాలి. ఈ బద్ధకాల గిద్దకాలు నాకు నచ్చవు. లే.
మీ కోపం వచ్చింది కదండి.
అబ్బే చిచి, నాకు అస్సలు కోపం రాదు.
మీ కోపం రాదని ఓం ప్రథమంలోనే నాకు తెలుసండి అయ్యా. నేను లేగంగానే టీ తాగడం నాకు అలవాటు. ఓ టీ తెప్పించండి అయ్యా.
ఏమిటి, నువ్వు నాకు వేడి వేడి టీ ఇవ్వాల్సింది పోయి నేను నీకు టీ తెప్పిస్తారా? సందేహం, సరిహద్దు దాటుతున్నావు.
నన్ను ఏం చేయమంటారండి అయ్యా? పొద్దున్నే బెడ్ టీ తాగకపోతే నా మెదడు పని చేయదు, మెదడు పని చేయకపోతే బాడీ పని చేయదు, బాడీ పని చేయకపోతే మీకు కోపం వస్తుంది, మీకు కోపం వస్తే 5 ఏళ్ళు నా దగ్గరే.
చంపకం, టీ టీ పట్టరా ఒకటి చాలు.
సందేహారావు, ఏమిటికా పేపర్ తేలేదు?
ఎందుకమ్మా అలా కోపడతావు? ఇప్పుడే కదా నిద్ర లేచాడు, పేపర్ నేను తెస్తానే.
What, paper నువ్వు తెస్తావా?
ఆయన చెప్తానన్నా ఓం ప్రథమంగా నేను ఒప్పుకోవద్దుతామా? నేనుండగా ఆయన ఏ పని చేయనివ్వను.
అమ్మయ్య, దడదడలాడించేస్తాను అనుకున్నాను, మంచివాడే.
ఏం పేపరమ్మా? ఇంగ్లీష్ పేపరా తెలుగు పేపరా?
ఇంగ్లీష్.
హిందూనా ఇండియన్ ఎక్స్ప్రెసా?
హిందూ.
హైదరాబాద్ నుంచి వచ్చేదా మద్రాస్ నుంచి వచ్చేదా?
హైదరాబాద్ నుంచి వచ్చేది.
నిన్న సాయంకాలం దా, ఇవాళ పొద్దుందే.
అబ్బా, నీ సందేహాలు తీర్చేసరికి అక్కడ పేపర్లు అయిపోతాయి.
ఎక్కడమ్మా, ఈ ఊరు షాప్లోనా హైదరాబాద్ ప్రెస్లోనా?
ఓ my God, ఇతనితో మాట్లాడడం నా వల్ల కాదు, నువ్వే చెప్పు డాడీ.
మిమ్మల్ని పిలుస్తానండి. అది కాదమ్మా, ఓం ప్రథమంలోనే ఉన్న సందేహాలన్నీ తీర్చేసుకుంటే ఆ తర్వాత మీతో తిట్లు తినే బాధ తప్పుతుంది కదా నాకు, అందుకని. కోపం వచ్చిందండి.
నాకు కాదు, అమ్మాయికి.
హలో, నీకోసమే.
నా కోసమా? ఏ, నీకు కూడా చుక్క పెట్టాలా?
పాడు పిల్లోడా, ఏమిటా మాటలు? నీతో ప్రైవేటుగా మాట్లాడాలి.
నాతో ప్రైవేట్ గా మాట్లాడడం అంటే చుక్క పెట్టించుకోవడమే.
అది కాదు చిలిపి చిన్నోడా, నీ ఇంటర్వ్యూ ఏంటో ఇంటర్వ్యూ చేయాలి.
నన్ను ఇంటర్వ్యూ చేస్తారా? అసలు ఇంతకీ మీరెవరు?
నేనెవరో తెలీదా? రికార్డ్ డాన్సర్ తెలుసా నీకు?
ఓహో, రికార్డ్ డాన్సరా మీరు?
నో, నేను రికార్డ్ డాన్సర్ ఏమిటి? సంచలనాత్మక పరిశోధనాత్మక నవల రికార్డ్ డాన్సర్ రాసింది నేనే. ఇదిగో నవల. మా ఇంటి పేరు శృంగారం, నా పేరు సింగారం.
పాపం, వీళ్ళందరూ అర్ధనగ్న చిత్రాలు తప్ప నిండుగా చీర కట్టుకున్న ఫోటోలు దొరకలేదా మీకు?
ఎందుకు దొరకలేదు? వాటిల్లో గ్లామరే ఉంటుంది. నీలాంటి వాళ్ళు పుస్తకం అందుకుంటారు.
ఓహో, అది అసలు సంగతి. వీళ్ళని ఉద్ధరిద్దామని కాదు. ఇంతకీ దేశం మొత్తం మీద రికార్డ్ డాన్సర్లు ఎంతమంది ఉంటారు?
ఆ మహా ఉంటే 2000 మంది కూడా ఉండరు.
ఆ 2000 మంది కోసం మీరు పరిశోధన చేస్తున్నారా? పైగా అదేదో ఘనకార్యాన్ని భావిస్తున్నారా? అంతకన్నా ప్రజలకు పనికొచ్చే పరిశోధన ఏదైనా చేయొచ్చుగా.
ఇప్పుడు ఆ పరిశోధన మొదలు పెట్టాను.
ఏమిటో అది?
శృంగారం, దాని మోతాదు, శృంగార పాఠాలు స్కూళ్ళల్లో ప్రవేశపెట్టాలా వద్దా, శృంగారం గురించి ఏ వయసు వాళ్లకు ఎలాంటి భావాలు ఉంటాయి అనే విషయాన్ని పరిశోధించి ఎవరికి ఎంత శృంగారం అవసరమో తేల్చడమే నా పరిశోధన లక్ష్యం. నీ పేరేమిటి?
కామరాజు.
కామరాజా? ఏ రాజ్యానికి? కామరాజ్యానికా?
ఆ రాజ్యానికి వేరే దేవుడున్నాడు, నేను ఆయన ప్రియభక్తుణ్ణి.
శృంగారం నువ్వు ఎప్పటి నుంచి మొదలుపెట్టావు?
క్వాలిఫికేషన్ రాగానే.
బాబా, సృష్టికి మూలమైన శృంగారం పరమ పవిత్రం. అది స్త్రీ పురుషుల మధ్య గోప్యంగా జరగవలసిన వ్యవహారం, పూర్తిగా వ్యక్తిగతం. 10 మందికి తెలియటం వల్ల కష్ట నష్టాలు ఎదురవుతాయి, జాగ్రత్త.
అది ఏ కాలం నాటి మాట, ఇప్పుడంతా పబ్లిక్కే దేవా. అయినా సింగారం లాంటి ఆడది అడిగితే చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పు.
ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు?
ఆ రసికరాజ సామ్రాట్తో.
మరీ నువ్వు నన్ను పొగిడేస్తున్నావు.
ఇంటర్వ్యూ మొదలు పెడదాం.
అయ్యా, నాదో సందేహం అండి అయ్యా.
ఏమిటి?
పక్షవాత వచ్చిన వాళ్ళకి స్పర్శ తెలియదంటగా.
అవును,
ఇందాక నుంచి గోకుతున్నా, నాకు తెలవటం లేదు, నాకు పక్షవాతం వచ్చిందంట అయ్యా.
బుడి బుడి దీర్ఘాలు తీస్తూ ఆ బెదవేడు క్లాపు. నువ్వు గోకుతున్నది నా కాల్ని.